హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ vlogger Sambasiva rao. ఈరోజు ఈ వీడియోలో మీకు తుంగభద్ర నది గురించి, అలాగే తుంగభద్ర డ్యామ్ గురించి పూర్తి చరిత్రను అయితే మీకైతే చెప్తాను ఈ వీడియోలో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ తుంగభద్ర డ్యామ్ దగ్గరే హర్రర్ హౌస్ అంటే ఫన్ జోన్కి సంబంధించి ఒక హర్రర్ హౌస్ని అయితే పెట్టడం జరిగింది. ఆ హర్రర్ హౌస్ని అయితే నేనైతే విజిట్ చేశాను. నాకు ధైర్యం ఉందని చెప్పడానికి లేదా నాకు నేనేం చెప్పాలంటే కారిపోయినాయండి. సో మీరు మాత్రం ఎండ్ వరకు చూడండి. హర్రర్ హౌస్ కూడా లాస్ట్లోనే పెట్టాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
Highlight of the videos thermal power station, ఇది ఒక హైలైట్. దీని తర్వాత ఇక ఫౌంటైన్ గార్డెన్ రెండు కలిపి ఉంటాయి. ఇది కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అలా వాటర్ ఫౌంటైన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హర్రర్ హౌస్. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బ్రేవ్ హార్ట్ ఉండాలి ఇది హర్రర్ హౌస్ని చూడటానికి. సో డీటెయిల్స్ అన్నీ మనం చెప్పుకుంటూ పోదాం పదండి. ఈ తుంగభద్ర డ్యామ్ వచ్చేసి కర్ణాటకలో బళ్ళారి డిస్టిక్ హోస్పేట పట్టణానికి దగ్గరలోనే ఉంటుంది. హోస్పేట బస్ స్టాండ్ నుంచి జస్ట్ 10 రూపీస్ బస్సులు కానీ ఆటోలు కానీ సర్వీస్ అయితే ఉంటుంది. ఇక ఎంట్రీ టికెట్ విషయానికి వస్తే జస్ట్ 10 రూపీస్ మాత్రమే అండి. నాకైతే చాలా రీజనబుల్గా అనిపించింది. ఇక ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి బస్ సర్వీస్ అని ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్ కలిపి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. ఫైనల్గా పైకి వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ ఒక డ్రాయింగ్ కనిపించింది. చాలా అద్భుతంగా గీశారండి. ఏంటంటే తుంగభద్ర నది అలా ఎలా పుట్టింది, ఎక్కడ సంగమం అవుతుంది అని చెప్పేసి చాలా అద్భుతంగా గీశారు. పశ్చిమ కనుమల్లో పుట్టిన రెండు నదుల సంగమం ద్వారా తుంగభద్ర నదిగా మారుతుంది. అందులో ఒకటి వచ్చేసి తుంగా నది, ఇంకోటి వచ్చేసి భద్రా నది. ఈ రెండు నదులు కలిసి కుడ్లి అనే చోట సంగమం అవుతుంది. ఈ సంగమం అయిన చోట దగ్గర నుంచి తుంగభద్ర నదిగా మారి కృష్ణా నదికి ఉపనది అవుతుంది. ఈ తుంగభద్ర నది వచ్చేసి మొత్తం 531 కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత కృష్ణానదిలో కలుస్తుంది. అక్కడి నుంచి కృష్ణా నదికి ఉపనది అవుతుంది ఈ తుంగభద్ర నది. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ ఉన్నండి తుంగభద్ర డ్యామ్ మీద. ఈ నది పేరు మీద ఈ డ్యామ్ను కూడా కట్టడం జరిగింది. ఈ తుంగభద్ర నది గుండా కొంచెం ముందరకెళ్తే విజయనగర సామ్రాజ్యపు రాజధాని అయిన హంపి అయితే చూడొచ్చండి. చాలా అద్భుతమైన ప్లేసు. కొత్త వాళ్ళు అయితే మిస్ అయిపోతారేమో, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి, ఆ వీడియో కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ తుంగభద్ర నది గుండానే మంత్రాలయ క్షేత్రం కూడా ఉంటుందండి. చాలా అద్భుతమైన ప్లేస్, అది కూడా చూడొచ్చు. ఇక ఫైనల్గా ఈ తుంగభద్ర నది కృష్ణానదికి ఉపనది అయ్యే చోట అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మన కృష్ణానది అయితే స్టార్ట్ అవుతుంది. ఈ కృష్ణానది మీదే శ్రీశైలం డ్యాము, అలాగే పక్కనే ఉండే శ్రీశైలం భ్రమరాంబిక గుడి గురించి ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు మన తెలుగు వాళ్ళ కోసం అయితే. ఈ కృష్ణానది మీద నిర్మించిన మరో ఆనకట్ట వచ్చేసి నాగార్జున సాగర్ అండి. ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉంటుంది. అలాగే మన దేశంలో నీటి సామర్థ్యంలో రెండవది, అలాగే ఆనకట్ట పొడవుల్లో మొదటి స్థానంలో ఉన్న ఈ నాగార్జున సాగర్ ఈ కృష్ణానది మీద నిర్మించారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి మీకు ప్రత్యేకించి ఏమైనా చెప్పాలా? ఇక ఫైనల్గా బంగాళాఖాతంలో కలుస్తుంది హంసల దీవి దగ్గర ఈ కృష్ణానది. ఈయనే డాక్టర్ తిరుమల అయ్యంగారు ఈ తుంగభద్ర డ్యామ్కి మెయిన్ ఆర్కిటెక్ట్గా పనిచేశారు. ఈ తుంగభద్ర డ్యామ్ వచ్చేసి దాదాపు 100 TMC నీటి నిల్వలు చేసే సామర్థ్యంతో ఈ తుంగభద్ర డ్యామ్ని అయితే నిర్మించడం జరిగింది.
ఈ తుంగభద్ర డ్యామ్ వచ్చేసి హైదరాబాదు మద్రాస్ ప్రెసిడెన్సీ ఇలా ఉమ్మడి ప్రాజెక్టుగా 1943లో స్టార్ట్ అయ్యి 1953లో నిర్మాణం అయితే పూర్తి చేసుకుంది. తర్వాత ఆంధ్ర అలాగే కర్ణాటక రెండు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టుగా మారింది. ఈ డ్యాంలో మొత్తం 3 కెనాల్స్ని అయితే నిర్మించడం జరిగింది. లో లెవెల్, హై లెవెల్ అలాగే లెఫ్ట్ బ్యాక్ కెనాల్స్ని అయితే నిర్మించడం జరిగింది. ఇందులో లో లెవెల్ కెనాల్ వచ్చేసి కర్నూలు అలాగే పరిసర ప్రాంతాలు అంటే దగ్గర దగ్గర 200 గ్రామాలకి తాగునీటిని అందించే విధంగా ఈ కెనాల్స్ని అయితే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఏటా ఖరీఫ్ రబీ పంటలకు సుమారు 52,000 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా ఈ డ్యామ్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి థర్మల్ పవర్ స్టేషన్. ఈ పవర్ స్టేషన్ నిర్మించడానికి ఆంధ్ర అలాగే కర్ణాటక రెండు సంయుక్తంగా 80-20 నిష్పత్తిలో ఖర్చు చేసి అలాగే 80-20 నిష్పత్తిలో కరెంట్ను కూడా వినియోగించుకోవడం జరిగింది. ఇక కరెంట్ వచ్చేసి కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు ఈ కరెంట్ని అయితే సప్లై చేసే విధంగా ఈ పవర్ స్టేషన్ అయితే నిర్మించడం జరిగింది. ఇక ఫైనల్గా మనం అయితే ఇప్పుడు ఫౌంటైన్ అలాగే గార్డెన్ కూడా వెళ్దాం. పవర్ స్టేషన్ అలాగే డ్యామ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే గార్డెన్ అలాగే ఫౌంటైన్ కూడా వెళ్దాం. అక్కడ కూడా చాలా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉంది గార్డెన్ అలాగే ఫౌంటైన్తో చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మీరు ఒకవేళ పిల్లలతో వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు అయితే. మనకైతే అంత అద్భుతంగా అనిపించకపోవచ్చు కానీ పిల్లలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో మనం ఎంత చేసినా వాళ్ళ సంతోషం గురించి ఆలోచిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తీసుకెళ్ళండి, వాళ్ళు కూడా కొంచెం ఆహ్లాదంగా ఉంటుంది. డ్యాము, గార్డెను, ఫౌంటైన్స్ అయిపోయింది. ఇక ఫైనల్గా ఫన్ జోన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వెనక్కి వద్దాం అన్న ప్రసక్తి అయితే ఉండదు. చాలా టైం స్పెండ్ చేయొచ్చు. అంటే పిల్లలకి స్పోర్ట్సే కానీ మనమే కానీ చాలా ఎంజాయ్ చేయొచ్చు.
3, 2, 1 భయపడడానికి సిద్ధంగా ఉండండి, హార్రర్ హౌస్ వచ్చేస్తుంది.